గర్భిణీలు ప్రభుత్వ ఆసుపత్రిని వినియోగించుకొని ప్రాణాలను కాపాడుకోవాలన్న పల్లె దవాఖానా డాక్టర్ అలేఖ్య. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా ఆరోగ్య కేంద్రం సిబ్బంది ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం డాక్టర్ అలేఖ్య మాట్లాడుతూ గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్న చికిత్సలు, ప్రైవేట్ ఆసుపత్రిలో చేస్తున్న సమస్యలపైన డాక్టర్ అలేఖ్య వివరించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు K Rammohan Rao, K Sulochana, M Prasannakumari, AYUSH pharmacist K Srikanth, Raghavender, A N M Vijaya, ఆశాలు రోహిణి, నర్సింగ్ స్టూడెంట్స్ పాల్గొన్నారు.
సాధారణ కాన్పు ముద్దు, సాధారణ కాన్పు ముద్దు.
ఈ ప్రోగ్రామ్ అనేది సేవ్ గర్ల్ చైల్డ్ గురించి సంబంధించింది. మనకేంటంటే పీసీపీఎన్డిటీ యాక్ట్ కి సంబంధించి కూడా గర్ల్ చైల్డ్ ని సేవ్ చేయాలి. ఇప్పుడు చాలా వరకు బయట అందరూ ఆ ఏమంటారు అల్ట్రాసౌండ్ చేయించుకొని స్కాన్స్ లలో ఇది ఫీమేల్స్ మేల్స్ అని తెలుసుకొని ఒకవేళ ఫీమేల్స్ అయితే అబార్షన్స్ చేసుకుంటున్నారు. సో అట్లాంటివి ఎక్కడన్నా ఎవరన్నా చేస్తున్నారు అని మీకు ఏమైనా తెలిసినా అట్లాంటివి ఏమన్నా ఉన్నా ప్లీజ్ మాకు చెప్పండి. మేము వాటిని రిజిస్టర్ చేసుకొని మేము అవి క్లోజ్ చేసేటట్టు చూసుకుంటాం. Save girl child. ఇంకొకటి ఏంటంటే లింగ నిర్ధారణ ఎప్పుడూ చేయకూడదు. అండ్ ఇంకొకటి గవర్నమెంట్ డెలివరీస్ కి అందరూ ప్రమోట్ చేయండి. ఎక్కువ ప్రైవేట్ డెలివరీస్కి వెళ్ళకుండా గవర్నమెంట్ డెలివరీస్ కూడా ప్రమోట్ చేయండి. అండ్ ఓన్లీ నార్మల్ డెలివరీస్ కి ప్రమోట్ చేయండి. సి సెక్షన్ జరగకూడదు. ఇట్లా డెలివరీస్ అవ్వడం వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే గవర్నమెంట్ లో మనం చాలా శాతం వరకు నార్మల్ డెలివరీ చేయడానికి ట్రై చేస్తాం. సో నార్మల్ డెలివరీ చేసే టైంలో ఏంటంటే మనకు సంబంధించిన ఆశా వర్కర్లు మన ప్రెగ్నెంట్ ఉమెన్ తో పాటు వాళ్ళు రెగ్యులర్ గా వెళ్ళి వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారు అని తెలియంగానే ఫస్ట్ మనం రిజిస్టర్ చేసుకుంటాం. వాళ్ళకి బేసిక్ టీటీ ఇంజెక్షన్స్ ఇస్తాం. దాని తర్వాత వాళ్ళకి iron folic acid tablets continue చేస్తాం. మధ్య మధ్యలో గవర్నమెంట్ లో ఎంజిఎం లో కానీ జిఎంహెచ్ లో కానీ వాళ్ళకి అన్ని రెగ్యులర్ గా చెకప్స్ అండ్ ఫాలోఅప్స్ చేపిస్తాం. వాళ్ళ డెలివరీ టైం దగ్గరకు వచ్చినప్పుడు మనమే గవర్నమెంట్ వెహికల్ ద్వారా వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళకి గవర్నమెంట్ లో ఓన్లీ నార్మల్ డెలివరీ అయ్యేటట్టు మనం ప్రమోట్ చేస్తాం. అదే మీరు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళారనుకోండి, ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఏంటి వాళ్ళ డబ్బుల కోసం అవసరం లేకపోయినా నార్మల్ డెలివరీ అయ్యే క్యాండిడేట్ కూడా కావాలని సిజేరియన్ సెక్షన్ చేస్తూ ఉంటారు. సో వాటి వల్ల వాళ్ళకి ఫ్యూచర్ లో ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి సిజేరియన్ సెక్షన్ చేస్తే కంపల్సరీ సెకండ్ దానికి కూడా చేయాల్సి వస్తుంది. సో వాళ్ళు అలా డబ్బులు తీసుకొని ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. సో మనకి గవర్నమెంట్ కి మీరు వచ్చే ఉద్దేశం ఏంటంటే మీరు హెల్తీగా ఉండాలి. నార్మల్ డెలివరీస్ రెగ్యులర్ గా జరుగుతూ ఉంటేనే ఫస్ట్ ప్రెగ్నెన్సీ నార్మల్ డెలివరీ జరిగితే సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా నార్మల్ డెలివరీ జరుగుతుంది. మీకు ఖర్చు ఉండదు అండ్ మీ ఫ్యామిలీకి కూడా మంచిగా ఉంటుంది.